విశాఖ స్టీల్ ప్లాంట్ పై ప్రధానమంత్రి మోదీ స్పష్టమైన ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది అని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం సుజాతనగర్లోని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ జనవరి ఎనిమిదవ తేదీన ప్రధానమంత్రి మోడీ విశాఖకు పర్యటనకు వస్తున్న సందర్భంగా విశాఖ స్టీల్ ప్లాంట్ పై మోడీ స్పష్టమైన ప్రకటన చేయాలన్నారు. లేదంటే భవిష్యత్తులో సిపిఎం పార్టీ తరపున దీనిపై ఏ విధంగా స్పందించాలో ఆలోచన చేస్తామన్నారు.
వాయిదాలు చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. అందుకని ఎనిమిదవ తేదీ ప్రధానమంత్రి స్పష్టంగా దీని మీద ప్రకటన చేయాలి. మేము ఆ రోజు ఏం చెప్తారో దాన్ని బట్టి రాష్ట్ర భవిష్యత్ కార్యక్రమం కూడా వామపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు ఎవరు శక్తి కొద్ది వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ప్రైవేటీకరణ కాకుండా ఆపేదానికి అవసరమైన సర్వశక్తులు వడ్డీ దీన్ని కాపాడుకోవటానికి ఈరోజు వామపక్ష పార్టీలు, ప్రత్యేకించి మేము సిపిఎం కూడా దాన్ని ఒక ప్రధానమైన కర్తవ్యంగా తీసుకున్నాం. రెండవది, ఈ విశాఖపట్నంలో ఐదు వందల ఇరవై ఐదు కోట్లు పెట్టి పెద్ద గెస్ట్ హౌస్ గత ప్రభుత్వం కట్టింది. గుట్టు చప్పుడు కాకుండా, ఎవరికి తెలియకుండా, ప్రైవేటీకరణ కాకుండా డిజిన్వెస్ట్మెంట్ అనే పదం వాళ్ళ మధ్య చర్చకు వచ్చింది. డిజిన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడుల ఉపసంహరణ. ఎన్నైనా కావచ్చు, ఇరవై శాతం కావచ్చు, నలభై శాతం కావచ్చు, యాభై శాతం కావచ్చు, డెబ్బై కావచ్చు. పెట్టుబడుల ఉపసంహరణ అంటే కరిమిండిన మింగిన వెలగపండు అంటారు. ఏనుగు ఆ పండును మింగితే లోపల గుజ్జంతా అది తీసేసుకొని మళ్ళీ యాజ్ ఇటీజ్గా బయటికి పంపుద్ది ఆ కాయని. ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా అలాగ ఉంది. దాని గుజ్జంతా తీసి పడేసి చివరికి వచ్చి డొప్ప మిగిల్చేసి దా సారాన్నంతా కూడా పక్కన మిట్టలకి, ఆర్సెల్ మిట్టలకు అప్పు చెప్పేదానికోసం ఈరోజు ఒక పథక రచన జరిగింది. ఆ రచన ప్రకారమే చంద్రబాబు నాయుడు గారు, మోడీ మాట్లాడుకొని దాన్ని రక్తి కట్టిస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్కి, ఉత్తరాంధ్రకి, విశాఖపట్నానికి తీరని ద్రోహం, అన్యాయం, ఎన్నుపోటు తప్ప ఇంకోటి కాదు. ఇప్పటిదాకా వాళ్ళు ఇచ్చిన మాటల యొక్క విశ్వసనీయతనే ప్రశ్నించేదిగా ఉన్నది ఇది. ఆ హామీలన్నింటినీ కూడా.